పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య Bullion Merchant Association Secretary Lion AV Phanindra Kumar మామగారు క్రీస్తు శేషులు కొప్పర్తి మస్తాన్ వెంకట సుబ్బారావు జయంతి సందర్భంగా గురువారం మధ్యాహ్నం రామచంద్రారెడ్డి హాస్పిటల్ సమీపంలో సుమారు 200 మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని నిరంతరం నెల్లూరు నగరంలో ఏదో ఒక ప్రాంతంలో చేస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, చైర్మన్ లయన్ డాక్టర్ శేషురెడ్డి పాల్గొన్నారు.
నేను నెల్లూరు పినాకిని Lions Club President, MJF Lion Seshadri, Secretary Lion Nagaraju, Treasurer Lion Mukta Mohan, MJF Lion Mukta Mohan Krishna గారు. ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాంలో భాగంగా మన రామచంద్రారెడ్డి పీపీసీ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మన యాక్టివ్ లయన్ అయినటువంటి ఫణీంద్ర కుమార్, లయన్ అరవేటి ఫణీంద్ర కుమార్, వారి ఫ్యామిలీ ఏ కార్యక్రమం అయినా కూడా పార్టిసిపేషన్లో ముందుంటుంది. మంచి యాక్టివ్ మెంబర్స్. వీరి మామగారి జయంతి సందర్భంగా, కొప్పర్తి వెంకట సుబ్బారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాంలో అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి లయన్ డాక్టర్ శేషురెడ్డి గారు చైర్మన్గా వ్యవహరించి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు లయన్ ఏవి ఫణీంద్ర కుమార్. ఈరోజు మన లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా మామయ్య గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకినికి, అలాగే ఇక్కడ డాక్టర్ల బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.